హ్మ్. మళ్ళీ అటు.
ఇప్పుడు మొత్తం వ్యవసాయపు ఏరియాలంతా కాంక్రీట్ జంగిల్స్ అయిపోతున్నాయి.
అదటు. హ్మ్. మెయిన్ ఇదంతా వ్యవసాయపు ఏరియా కదా సార్ ఇదంతా.
అంటే మీరు ఇక్కడ 1,00,000 ఎకరాలు చూస్తున్నారు, నేను దాని వెనకాల 10 లక్షల ఎకరాల నాశనం చూస్తున్నా.
హ్మ్. యెస్. అవును.
మీరందరూ చూస్తుంది 1,00,000 ఎకరాలు, దాని వెనకాల 10 లక్షల ఎకరాలు చూస్తున్నా నేను.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుంటూరులో ఒకప్పుడు మేము షాప్లో చూసేటటువంటి సందర్భంలో స్టీల్ సామాన్లు తయారు చేసేటటువంటి గోరంట్ల అటు ఏరియాల్లో ఫ్యాక్టరీలు ఉండేవి.
హ్మ్. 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 హ్మ్.
నేను బస్సు ఎక్కి గుంటూరు బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి సిటీ బస్సు ఎక్కి ఆ గోరంట్లకు వచ్చి అక్కడ ఆయిల్ క్యాన్లు అవి తయారు చేయించుకుని మోసుకుని తీసుకుపోయేవాడిని.
హ్మ్.
స్టీల్ గిన్నెలు, స్టీల్ డబ్బాలు ఇట్లాంటివన్నీ.
హ్మ్. స్టీల్ సామాన్లన్నీ. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఏరియా అక్కడంతా పొలాలే, ఆ ఫ్యాక్టరీలు పొలాల మధ్యలో ఉండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదంతా కాంక్రీట్ జంగిల్, ఇళ్ళు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు.
హ్మ్. అవును. రోడ్లు.
ఎక్కడ దాకా వెళ్ళిపోయింది?
హ్మ్.
లాం దాకా వెళ్ళిపోయింది
హ్మ్. అవును. విశాలమైన రోడ్డు, అమరావతి రోడ్డు, ఇటు రింగ్ రోడ్డు.
రోడ్లు.
హ్మ్.
అట్లాగే ఈ ఇప్పుడు చెప్పే 29 గ్రామాల ఏరియాలో కొన్ని వందల సార్లు తిరిగి ఉంటాను నేను.
హ్మ్.
అక్కడ ఏంటి, అన్ని రకాల కూరల పంటలు, అన్ని రకాల కూరలు,
హ్మ్. హుహు. అవును. మెయిన్. కూరలు, ఆకుకూరలు. హ్మ్.
మల్లెపూలు,
ఆ! పువ్వులు గూడా. హ్మ్.
బంతి పూలు, చామంతులు అన్నీ వచ్చేటటువంటి ఏరియాలు.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ ఇప్పుడు అవన్నీ పోయినాయి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇదివరకు విజయవాడలో కనకదుర్గ వారధి దాటగానే అక్కడి నుంచి గుంటూరు చిలకలూరిపేట నెల్లూరు దాకా పక్కన రెండు వైపులా పచ్చడి పొలాలు తప్పించి ఇంకేం కనబడే కాదు.
హ్మ్.
ఐడియా ఉందో లేదో, మీరు అటు తిరిగారు లేదో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కొన్ని వందల సార్లు వేల సార్లు తిరిగి ఉంటాను కాబట్టి ఈ ఉద్యోగం పుణ్యం అని కావచ్చు, ఇది కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కనకదుర్గ వారధి దాటితే మొత్తం పొలాలే, ఇంకేం లేదు,
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఉట్టి పొలాలే, ఇళ్ళు ఆ ఊరు.
హ్మ్.